Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం Ruth గ్రంథము రెండో అధ్యాయము పన్నెండో వచనం, ఆయన నీకు బహుమానమిచ్చును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. ఆయన నీకు బహుమానమిచ్చును. సో ఈ మాటలు రూతుతో బోయజు సెలవిచ్చినటువంటి మాటలు అనమాట. ఉదయకాలం పరమ బోయజ్ అయిన యేసుప్రభు వారు కూడా ఉదయకాలం మనకి ఈ వాగ్దానాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. ఆయన నీకు బహుమానమిచ్చును. ఇక్కడ బోయజు Ruth యొక్క స్వభావాన్ని తెలుసుకున్నప్పుడు సో Ruth నయోమికి చేసిన మేలంతటిని తను తెలుసుకుంటూ వచ్చాడు. సో ఆ మాటలను బట్టి రూతును అక్కడ ఆశీర్వదిస్తూ వచ్చాడు అనమాట బోయజ్. సో తర్వాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను. నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నీవు ఎరగని జనమునొద్దకు వచ్చితివి. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. చూసారా, అంటే Ruth యొక్క స్వభావాన్ని బట్టి, Ruth జీవించే ఆ జీవితాన్ని బట్టి బోయజు రూతును అక్కడ పొగిడినట్లుగా మన వాక్యంలో చదవగలం. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు. సో నువ్వు దేవుని యొక్క రెక్కల క్రింద సురక్షితంగా ఉన్నట్లు నీవు వచ్చితివి. అంటే ఇంతకు ముందు నీవు ఎరుగని జనమునొద్దకు నీవు వచ్చావు. సో దేవుడు నీకు నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఉదయకాలం మన జీవితంలో కూడా దేవుడిచ్చేటువంటి ఆ సంపూర్ణమైన ఆ బహుమానం మనం పొందాలి అంటే ఈ భూమి మీద మనం రక్షించినటువంటి దేవుడు, సో ఆ రక్షణలో మనం ఆత్మీయంగా ఎదుగుతూ ఈ లోక సంబంధంగా దేవుడు ఆశించిన విధానంలో మనం జీవిస్తూ వచ్చినప్పుడు సో మనకు కూడా దేవుడు అంతే సంపూర్ణమైన బహుమానాన్ని ఇచ్చేవారుగా ఉంటారు. అనేక సార్లు దేవుని యొద్ద నిలకడలేని జీవితాన్ని మనం జీవిస్తూ వచ్చినప్పుడు, Ruth లాంటి మంచి వ్యక్తిత్వము అలాంటి స్వభావం మనలో లేనప్పుడు సో ఆ బహుమానాన్ని మనం పొందలేం. అందుకే ఉదయకాలం దేవుడు మరలా మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, ఆయన నీకు బహుమానం ఇచ్చును. మన దేవుడు మనకి బహుమానాన్ని అనుగ్రహించే దేవుడు అనమాట. యెషయా గ్రంథం అరవై రెండో అధ్యాయం పదకొండవ వచనం చదివితే, ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనే ఉన్నది, ఆయన ఇచ్చు జీతము ఆయన తీసుకొని వచ్చుచున్నాడు. సో మనము జీవించేటువంటి జీవితానికి సో దేవుడిచ్చేటువంటి ఆ బహుమానం దేవుడే తీసుకొని వచ్చుచున్నాడని మన వాక్యంలో చదువుతాం. సో ఈ భూమి మీద దేవుడు ఆశించిన ప్రకారం మనం జీవిస్తూ వచ్చినప్పుడు దానికి ప్రతిఫలం ఉంది అని మనం ఈ వాక్యాన్ని బట్టి మనం గ్రహించవచ్చును. మనం అనేక సార్లు సో దేవుడు చూస్తున్నారులే, దేవుడు చూడట్లేదులే అని చాలాసార్లు మన ఆలోచనల ద్వారా, మన తలంపుల ద్వారా సో మనము జీవించే ఆ పద్ధతిని బట్టి కొన్నిసార్లు చాలాసార్లు అంటే దేవుణ్ణి మనం గనపరచలేని వారంగా ఉంటాం. ఉదయకాలం దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు ఈ విషయాన్ని. ఎప్పుడైతే దేవుడు ఆశించిన విధానంలో మనం జీవిస్తూ వచ్చినప్పుడు, దేవుడు మనకు అనుగ్రహించిన ఆ వాక్యాన్ని మన జీవితానికి మనం అప్లై చేసుకుంటూ వచ్చినప్పుడు దేవుణ్ణి మనం సంతోష పెడుతూ వచ్చినప్పుడు ఆత్మ సంబంధమైన జీవితమే కాదు, సో భౌతిక సంబంధంగా కూడా దేవుడు మనల్ని దీవిస్తాడు. అంతేకాదు, సో దేవుడు ఇచ్చేటువంటి ఆ బహుమానము దేవుని యొక్క చేతులతోనే మనకి ఆయన పట్టుకొని వచ్చేటువంటి దేవుడు అనమాట. అందుకే మన వాక్యంలో చదువుతాం, ఆయన ఇచ్చు జీతము ఆయన తీసుకొని వచ్చుచున్నాడు. ఆదికాండం ముప్పై అధ్యాయం ఇరవై వచనం చదివితే, అప్పుడు లేయా దేవుడు మంచి బహుమతి నాకు దయచేసెను అని ఇక్కడ తను సెలవిస్తూ వచ్చిందనమాట. అంటే జెబూలూను పుట్టిన తర్వాత అక్కడ లేయా ఆ మాట అంటుందన్నమాట. అంటే దేవుడు నాకు మంచి బహుమతి నాకు దయచేసెను, నా పెనిమిటికి ఆరుగురు కుమారులను కనియున్నాను గనుక అతడిక నాతో కాపురం చేయను అనుకొని అతనికి జెబూలూను అని పేరు పెట్టాను. అంటే లేయ యొక్క మనస్తత్వం అంటే ఇంక యాకోబు నాతో కలిసి జీవిస్తాడు అన్న ఉద్దేశాన్ని తను అక్కడ వ్యక్తపరుస్తూ వచ్చిందనమాట. మనం కూడా పరసంబంధమైన తండ్రితో మనం చక్కని బాంధవ్యం, సహవాసాన్ని మనం కలిగి ఉంటూ వచ్చినప్పుడు సో దేవుడు మనకి ఈ లోక సంబంధంగా పర సంబంధంగా శ్రేష్టమైనవి మంచి ఈవులనిచ్చి దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడు. దేవుడిచ్చే బహుమానము మామూలుగా ఉండదు, ఆయన సంపూర్ణమైన బహుమానాన్ని ఇస్తాడు. అంతేకాదు శ్రేష్టమైన బహుమతిని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు. అందుకే మనకు శ్రేష్టమైన ప్రతి ఈవి, పర సంబంధమైన ప్రతి వరాన్ని మనం పొందాలంటే అది జ్యోతిర్మయుడైన యేసుప్రభు ద్వారానే మనం పొందగలం. ఉదయకాలం సో నీ జీవితంలో అనేక సార్లు మనం అనుకుంటూ ఉంటాం, ఆ దేవుడు బహుమానం ఇచ్చినంటే దేవుడు ఎప్పుడూ ఇస్తాడులే, ఆ తర్వాత మనం పొందుతాంలే అని మనం చాలాసార్లు చాలా నెగ్లెక్ట్గా మనం జీవిస్తూ ఉంటాం. కానీ ఉదయకాలం దేవుడు మరలా మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, దేవుడిచ్చేటువంటి ఆ బహుమానాన్ని మనం పొందాలంటే దేవుణ్ణి ఆశించిన విధానంలో, దేవునికి ఇష్టమైన విధానంలో మనం జీవిస్తూ వచ్చినప్పుడు ఆ బహుమానాన్ని మనం పొందుతాం. సో రూతుతో బోయజు సెలవిచ్చిన రీతిగా నీ అత్తకు చేసినదంతయు నాకు తెలిసిన, సో నీ జీవించే జీవితం అంతా కూడా దేవుడు కూడా చూస్తున్నాడు, దేవునికి తెలుసు. సో దేవుని ద్వారా మనము ఈ ఆత్మ సంబంధమైనవి శ్రేష్టమైన ఈవులు మనం కూడా పొందాలి. ఈ బహుమానాన్ని మనం కూడా దేవుని యొద్ద నుండి మనం తీసుకోవాలంటే దేవుడు ఆశించిన ప్రకారం మనం జీవిస్తూ వచ్చినప్పుడు ఆ బహుమానాన్ని మనం కూడా తప్పకుండా పొందగలం. ఉదయకాలం సో నా జీవితంలో నేను ఇంత పేదరికాన్ని కలిగి ఉన్నాను, ఎన్నో సమస్యలు నేను కలిగి ఉన్నాను, సో రకరకాల ఇబ్బందులను నేను ఫేస్ చేస్తూ ఉన్నాను, రోజు ప్రార్థన చేస్తున్నాను కానీ నా జీవితాన్ని నేను జయించలేకపోతున్నానని ఉదయకాలం నువ్వు బాధపడుతున్నావేమో. సో జయించే దేవుణ్ణి నేను కలిగి ఉన్నానన్న విశ్వాసం నీలో ఉన్నప్పుడు సో దేవుడు అన్ని విషయాల్లో నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. అంతేకాదు విజయమే కాదు కదా, దేవుడు నీకు ఇంకా శ్రేష్టమైన వాటినిచ్చి తృప్తిపరిచేటువంటి వారుగా ఉంటారు. లేయా సో కనిపెడతా వచ్చింది, కనిపెడతా వచ్చింది, చివరికి సో జెబులోన్ దేవుడు అనుగ్రహించిన తర్వాత లేయా అంటుంది, ఇంకా బహుమానం పొందక ముందే దేవుడు నాకు మంచి బహుమతి దయచేసిన. అంటే అలాంటి విశ్వాసం మనలో ఆ నిరీక్షణ కలిగి ఉంటూ వచ్చినప్పుడు దేవుని ద్వారా మనం పొందగలం. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ఆయన నీకు బహుమానం ఇచ్చును అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీరిచ్చిన వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.